వృద్ధుల కోసం పదకొండు విలువైన అమూల్యమైన మాటలు ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాలి. వీడియో చూసే ముందు మీకు ఇష్టమైన దైవం యొక్క పేరును కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి, అద్దంలో మీ ముఖాన్ని చూడడం మీ ఆత్మవిశ్వాసానికి ప్రతికూలంగా మారవచ్చు. ఇది కొన్నిసార్లు మీలో ఆత్మవిశ్వాసం కోల్పోవడానికి కారణమవుతుంది. ఎందుకంటే యవ్వనాన్ని కోల్పోవాలని ఎవరు అనుకోరు. అలాగే వృద్ధాప్యంలోకి వెళ్లాలని ఎవరు ఆశించరు. అలాంటిది వృద్ధాప్యంలో ఉన్న ముఖాన్ని చూడడం వల్ల యవ్వనంలో ఉన్న వారిపై ఈర్ష కలుగుతుంది. ఇది మంచిది కాదు. కాబట్టి పదే పదే అద్దం ముందు ఉండకండి. రెండు, బంధువుల ఇంటికి పదే పదే వెళ్ళవద్దు. అనవసరంగా బంధువుల ఇళ్లకు పలుమార్లు వెళ్లడం వల్ల మీ గౌరవం తగ్గించబడుతుంది. కనుక మీకు గౌరవం కావాలి అనుకుంటే బంధువుల ఇళ్లకు ఎక్కువగా వెళ్ళకండి. మూడు, మీ సొంత పనులను మీరే చేసుకోండి. ఈ రోజుల్లో బిడ్డలకు అలాగే వారి పిల్లలకు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల పనులు చేయడం కష్టంగా తయారయ్యాయి. చేసేది చిన్న పని అయినా వారు సముద్రాన్ని ఈదుతున్నట్లుగా ప్రవర్తిస్తారు. కాబట్టి మీ పనులను మీరే స్వయంగా చేసుకోండి. ఇది మీ స్వాతంత్రాన్ని పెంపొందిస్తుంది. అలాగే మీకు గౌరవాన్ని మరియు జీవితంలో మంచి అనుభవాలను ఇస్తుంది. నాలుగు, పొరుగువారి నుంచి తీసుకున్నది వెంటనే తిరిగి ఇవ్వడం నేర్చుకోండి. ఇతరుల నుంచి ఏదైనా తీసుకుంటే వెంటనే తిరిగి ఇవ్వడం ద్వారా మీ నమ్మకాన్ని కాపాడుకోగలుగుతారు. లేకపోతే మీ నమ్మకాన్ని కోల్పోయి మీపై అనుమానం పెరుగుతుంది. ఐదు, అతిథులకు మిగిలిపోయిన ఆహారాన్ని లేదా మాడిపోయిన అలాగే చెడిపోయిన ఆహారాన్ని ఇవ్వవద్దు. మీరు మర్యాదతో అతిథులకు గౌరవం చూపాలని వారు అనుకుంటారు. అలా కాదని చేస్తే వారు మిమ్మల్ని తిట్టుకుంటారు. ఆరు, విరిగిన పాత్రలను ఇంట్లో ఉంచవద్దు. విరిగిన వస్తువులు చెడు శక్తిని సృష్టిస్తాయి. వాటిని తొలగించడం ద్వారా పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించవచ్చు. మీకు దుఃఖాన్ని కలిగించే వస్తువులను వెంటనే ఇంటి నుండి బయట పడేయండి. ఎందుకంటే ఇవి మిమ్మల్ని పదే పదే బాధ పెడతాయి. ఏడు, రాత్రిపూట ఒక దీపాన్ని వెలిగించండి. అంధకారంలో వెలుతురు ఒక ఆధ్యాత్మిక ప్రాధాన్యాన్ని ఇస్తుంది. ఇది దుఃఖాన్ని పోగొట్టి సానుకూల శక్తిని మీ జీవితంలోకి తీసుకురావడానికి సహాయపడుతుంది. ఇలా చేయడం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఎనిమిది, తల్లిదండ్రులు సజీవంగా ఉన్నప్పుడు వారి పట్ల కృతజ్ఞత చూపండి. తమ తల్లిదండ్రుల పట్ల గౌరవం మరియు ప్రేమను చూపించడం మన బాధ్యత. ఇది మీకు శాంతి మరియు జీవితంలో వారి ఆశీర్వాదాలను కలిగిస్తుంది. తొమ్మిది, విరిగిన పాత్రలో ఆహారం వడ్డించవద్దు, అలాగే తినవద్దు. ఇది ఆరోగ్యానికి హానికరం కావచ్చు. దానితో పాటు ఇది అనారోగ్య భావాలను కలిగిస్తుంది. పది, మీరు పనుల కోసం ఆలస్యం చేయకండి. మీరు చేయవలసిన పనులను రేపటికి వాయిదా వేయకుండా వెంటనే పూర్తి చేయండి. ఇది మీ జీవితంలో క్రమశిక్షణ మరియు విజయాన్ని తీసుకువస్తుంది. పదకొండు, ఎక్కువగా ఆలోచించవద్దు. వృద్ధాప్యంలో ఒంటరితనం కారణంగా బాధపడుతూ ఎక్కువగా ఆలోచిస్తూ అనారోగ్యాన్ని తెచ్చుకుంటారు. కాబట్టి ఆలోచనలకు విశ్రాంతి ఇవ్వండి. తట్టుకోలేనన్ని ఆలోచనలు మీకు వస్తే కాసేపు అలా బయటకు వెళ్ళండి. ఇది మీ ఆలోచనలను దూరం చేస్తుంది. ఈ సూచనలను పాటించడం ద్వారా మీ జీవితానికి నెమ్మదితనం, సంతోషం వస్తాయి. ఈ సాధారణ నియమాలను పాటించడం వృద్ధులకు మనశ్శాంతి, ఆనందం మరియు ఆరోగ్యం అందిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇష్టమైన దైవం యొక్క పేరుని కామెంట్ చేయండి.